హాయ్ అండి, welcome to A R collection and blogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే మీకు ఒక కొత్త కర్రీ, అంటే నాకు కొత్త కర్రీ అప్పుడప్పుడు వండుతాను. మీకు తెలుసో తెలియదో నాకు తెలియదు. మొన్న చేపల పచ్చడి పెట్టాను నేను రీసెంట్గా. ఇంకా చేపల పచ్చడి పెట్టినప్పుడు ఎంత ఇంట్రెస్ట్గా తింటారో, ఇది అయిపోతూ ఉంటే అస్సలు తినరు. దీన్ని నేను ఏం చేస్తానంటే టమాటా లేకపోతే చింతపండు, చింత చిగురు, గోంగూర ఇలా వేసి కర్రీ అయితే ప్రిపేర్ చేస్తాను. నేనైతే చేస్తాను, అమ్మ అలానే చేస్తుంది. సో ఈ కర్రీ మీకు ఎంతమందికి తెలుసు? ఈ రోజు అయితే ఈ కర్రీ మీతో షేర్ చేయాలి అనుకుంటున్నానండి. సో దీనికోసం అయితే కొంచెం చింతపండు తీసుకున్నాను పులుసు పెట్టడానికి. ఇది ఆల్రెడీ కలిపి పెట్టుకున్నాను. ఇంక ఇందులోకి పట్టే సామాన్ అంతా కర్రీ ప్రాసెస్ అయితే చూపిస్తాను చూడండి. సో కొంచెం ఆయిల్, ఎలాగో ముక్కలలో ఆయిల్ ఉంటుంది కాబట్టి చూసుకొని వేయాలి. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, ఇదిగో ఉల్లిగడ్డ పచ్చిమిర్చి. ఈలోపు నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే రెడీ చేసి పెట్టుకుంటాను. ఇది మగ్గేంత వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే రెడీ చేసి పెట్టేసుకుంటాను. ఇదైతే మగ్గనివ్వాలి. ఇదిగో పోపు అయితే అవుతుందండి. కొంచెం ఆవాలు, నైట్ వరకే కాబట్టి తక్కువ క్వాంటిటీలో అయితే వేస్తున్నాను. ఇదిగో ఇప్పుడు ఈ పీసెస్ తీసుకోవాలి. నేనైతే ఎక్కువ ఇగో కొంచెం పెద్ద పెద్దవి తీసుకుంటాను. మనం చింతపండు పులుసు పోస్తాం కాబట్టి మంచిగా పడుతుంది అన్నట్టు. నైట్ వరకే కాబట్టి కొంచెమే తీసుకుంటాను. ఇది ఇది ఇంకొక రోజు ఏమైనా వేసి వండుకోవచ్చు. ఈ ముక్కల్ని కూడా మంచిగా మగ్గనివ్వాలి ఈ ఆయిల్లో. ఇప్పుడే కొంచెం పసుపు, కొంచెంగా పసుపు, ఇప్పుడే దంచి పెట్టుకున్నాం కదా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇందులో ముక్కలకు ఆల్రెడీ కారం ఉంటుంది కాబట్టి లైట్గా కారం అయితే వేసానండి. అందులో మా కారం కూడా ఎక్కువ ఉంటుంది కారము. ఇదిగో సాల్ట్ వేయలేదు కదా, కొంచెం సాల్ట్ పడితే మళ్ళీ తర్వాత మనం చింతపండు గుజ్జు పోసిన తర్వాత చూసుకొని టేస్ట్ చూసుకొని సాల్ట్ వేయొచ్చు. చాలా తక్కువ, అంటే తొందరలో అయిపోతుంది, అది ఆల్రెడీ ఉంది. కొంచెం కారం మగ్గనివ్వాలి. ఈలోపు ఇవన్నీ తీసి పట్టేసుకుంటాను.
కొంచెం అయితే కారం అయితే మగ్గింది. ఇప్పుడు మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు, కొంచెం చింతపండు లైట్గా సరిపోయింది. ఇప్పుడు మనం సాల్ట్ చెక్ చేసుకోవచ్చు. సాల్ట్ చెక్ చేసుకొని పడితే కొంచెం సాల్ట్ చూద్దాం. సాల్ట్ అయితే సరిపోయిందండి. ఇది కొంచెం మగ్గాలి. మగ్గిన తర్వాత ధనియాల పిండి, ఇదేంటి మెంతిపిండి, మెంతిపిండి యాడ్ చేసుకొని దించేసుకోవడం. కొంచెం మగ్గనివ్వాలి. గ్రేవీ అయితే దగ్గరికి అయిపోయింది, సరిపోయింది ఇంకా. ఇప్పుడు వచ్చేసి కొంచెం ధనియాల పిండి వేసుకోవాలి. ఇదిగో మెంతిపిండి కొంచెం సరిపోయింది అంతే. ఈ వేడికి అది అబ్జర్వ్ చేసుకుంటుంది. ఓకే, ఇక్కడ నేను స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. మూత పెట్టేసుకుంటే సరిపోయింది. ఇది ఇది అండి ఈ కర్రీ. ఈ స్టైల్లో అయితే నేనైతే ఫిష్ పచ్చడితోటి కర్రీ వండుతాను. సో మీకు తెలుసుంటే కామెంట్ చేయండి, తెలియకపోతే ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. పచ్చడి ఎక్కువ రోజులు తినలేము అనుకున్న వాళ్ళకి ఇలా ఒకసారి ట్రై చేయొచ్చు. ఓకేనా, బాయ్ మరి.